ప్రతి అంగన్వాడీ కేంద్రంలో కిచెన్ గార్డెన్ను ఏర్పాటు చేయాలని పెద్దపల్లి జిల్లా సంక్షేమ శాఖ అధికారి వేణుగోపాల్ సూచించారు. ఈ మేరకు గోదావరి ఖని పట్టణంలోని వివిధ అంగన్వాడీ కేంద్రాలను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రధానంగా ఇందిరానగర్లోని అంగన్వాడీ కేంద్రంలో కిచెన్ గార్డెన్ను ప్రారంభించారు. అనంతరం అంగన్వాడీ కేంద్రంలో ఉన్న పిల్లలు, వారి విద్యాభ్యాసం, సదుపాయాలు, ఆహార పదార్థాలు, పరిసరాలను పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రధానంగా ప్రతి అంగన్వాడీ కేంద్రాలలో కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేసి అనువైన కూరగాయల మొక్కలను పెంచాలన్నారు. తద్వారా పిల్లలకు పోషక పదార్థాలు అందుతాయన్నారు. ఆర్గానిక్ ఫుడ్ అందించడం వల్ల పిల్లల్లో మరింత సృజనాత్మకత శక్తి పెరుగుతుందన్నారు. అదేవిధంగా ప్రైవేటుకు ధీటుగా అంగన్వాడీ కేంద్రాలలో అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. పిల్లల శాతం పెంచాలని అంగన్వాడీ సిబ్బందికి సూచించారు. చిన్నారుల తల్లిదండ్రులతో కాసేపు ఆయన మాట్లాడారు.
పెద్దపల్లి జిల్లాలో దాదాపు ఏడు వందల ఆరు అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. గౌరవ మంత్రివర్యులు సీతక్క గారి ఆదేశాల ప్రకారం మా సెక్రటరీ అనంత రామచంద్రన్ ప్లస్ మళ్ళీ డైరెక్టర్ మేడం క్రాంతి వెస్లీ వీళ్ళందరూ కూడా రెండు రోజులు మేధోమదన సదస్సు అని చెప్పేసి హైదరాబాద్లో నిర్వహించిన తర్వాత మన అంగన్వాడీల్లో పిల్లల అడ్మిషన్స్ బాగా పెరగాలి, ఇంత చాలా ఖర్చు చేస్తుంది గవర్నమెంట్, పెద్ద ఎత్తున ఖర్చు చేసినప్పుడు కూడా తల్లిదండ్రులు దీన్ని ఉపయోగించుకునేలాగా మనం చూడాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పేసి ఈ సంవత్సరము గౌరవ మంత్రివర్యుల ఆదేశాల ప్రకారం వినూత్న కార్యక్రమాలు చేపడుతున్నాము. ఎలా ఉంటుంది అనేది మనం అందరికీ చెప్తాము. ఎవరైతే అంగన్వాడీ కేంద్రానికి రాకుండా ప్రైవేట్ స్కూల్స్కి పోతున్నారో ఆ పిల్లల్ని మేము టార్గెట్ చేసుకుని ఫ్రీగా ఇక్కడ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము, ఫుడ్ పెడుతున్నాము, అన్నీ చెప్తున్నాము, అన్నీ చేస్తున్నాము. అనవసరంగా ప్రజల డబ్బు ఖర్చు పెట్టుకొని ప్రైవేట్ పాఠశాలకు వేల వేల రూపాయలు కట్టడం ఎందుకు అనేది గవర్నమెంట్ ఉద్దేశం. ఆ ఆ ఉద్దేశాన్ని మేము ప్రజలందరి దృష్టికి తీసుకెళ్తాము. రోజు జిల్లాలోని ఏడు వందల ఆరు అంగన్వాడీ కేంద్రంలో పోషణ వాటికలు అని చెప్పేసి.
ఇక్కడ అంగన్వాడీ కేంద్రానికి ఈ రోజు మేము వచ్చినాము. ఇక్కడ ప్రోగ్రామ్ మీటింగ్ జరుగుతుందంటే మా బేబీలు ఇక్కడనే చదువుకుంటారు. అయితే వచ్చినాం. వచ్చేసరికి ఇక్కడ మేడం వాళ్ళు ఇక్కడ ఖాళీ ప్లేస్లో మంచిగా తవ్విపిచ్చి చెట్లని నాటిస్తున్నారు, కూరగాయల చెట్లు. వాటిని చూసేసరికి మా ఇంటి దగ్గర ఉన్న ఖాళీ ప్లేస్లో మేము కూడా ఇట్లా చెట్లను పెంచాలని, మేము మనం వండుకునే కూరగాయలు మన ఇంట్లోనే పెంచుకోవాలని మేము కూడా అనుకున్నాం.